Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే tasty tasty బ్రెడ్ ఆమ్లెట్. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఏంటి ఎంత స్పాంజ్ లాగా స్మూత్గా చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఈ tasty బ్రెడ్ ఆమ్లెట్ recipe ఎలా చేయాలో చూసేద్దామా మరి. సో చాలా సింపుల్గా చిటికెలో చేసేసుకునే recipe అండి ఇది. టైం కూడా ఎక్కువ తీసుకోదు. సో చిన్నపిల్లలు అయితే స్నాక్స్గా ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్లో అలా చేసేయడానికి చాలా ఇష్టంగా తింటారండి చిన్నపిల్లలు అయితే. సో పెద్దలకు కూడా అంత ఇష్టంగా తింటారు, అంత tasty గా ఉంటుంది ఈ బ్రెడ్ ఆమ్లెట్. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మీడియం సైజ్ ఆఫ్ టమోటా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎంత సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. సో తర్వాత one medium size of onion కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఆమ్లెట్ వేసేటప్పుడు అవి పైన ఎక్కువ పెద్దగా కనిపించకూడదు కదా, దాంట్లోనే కలిసిపోవాలి. సో తర్వాత కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు సో మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే వన్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, so one tablespoon of కారం వేసుకోండి. సో తర్వాత సో ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూనే అనమాట, పెద్ద స్పూన్ అయితే కాదనమాట. సో తర్వాత ఒక సిక్స్ ఎగ్స్ పోసుకోవాలన్నమాట దీంట్లో. సో ఇక్కడ ఒక పాయింట్ అయితే మీరు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో ఎగ్స్ ఎన్ని ఎక్కువ వేస్తే మన ఆమ్లెట్ అంత బాగా వస్తుంది అనమాట. అందుకని ఎగ్స్ ఒక సిక్స్ లేదా ఎక్కువైనా ఉండొచ్చు, కానీ తక్కువ అయితే ఈ ఆనియన్స్లో సరిగా కలవదండి, అందుకని చెప్తున్నాను. సో తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. సో మీరు ఎంత బాగా కలిపితే మన ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా స్పాంజ్ లాగా వస్తుంది. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. అప్పుడే మన బ్రెడ్ ఆమ్లెట్ అనేది స్పాంజ్ లాగా స్మూత్ గా tasty గా ఉంటదండి. సో తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక బటర్ కొంచెం వేసుకోవాలండి. కొంచెం ఒక వన్ మినిట్ కరిగిన తర్వాత బటర్ దాని మీద మనం బ్రెడ్ స్లైస్ వేసేసేయాలన్నమాట. సో ఈ బ్రెడ్ స్లైస్ అనేది బాగా కాలాలండి రెండు వైపులా. సో ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో వైపు తిప్పేసుకుంటూ రోస్ట్ అయితే చేసుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలి మీరు. సో మీరు ఈ బ్రెడ్ని కాల్చేటప్పుడు మంటని లోలో పెట్టుకోవాలన్నమాట. సో ఆల్వేస్ లోలోనే పెట్టుకోవాలి. సో హై ఫ్లేమ్లో మీడియంలో పెట్టుకుంటే ఒకేసారి మాడిపోతుంది అనమాట, ఎక్కువ లోపల రోస్ట్ అవ్వదు. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకొని ఈ బ్రెడ్ ముక్కని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్ పైన మనం ఇప్పుడు ఫస్ట్లో కలుపుకున్నాం కదా ఎగ్ మిశ్రమం అంతా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. సో ముందుగా ఆయిల్ అప్లై చేయండి మీ ప్యాన్కి. అప్లై చేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసేయాలన్నమాట ఇక్కడ ఇలా ప్యాన్ పైన. సో ఈవెన్గా ఇలా అనుకోండి అంతా కలిసేలాగా. సో ఇక్కడ ఎందుకు సిక్స్ ఎగ్స్ వేసుకోమన్నానంటే అండి, సో ఇలా వేసేటప్పుడు మనకు బ్రెడ్ ముక్క కొంచెం పెద్దగా ఉంటుంది కదండి. సో బ్రెడ్ ముక్కని మడిస్తే పైన మొత్తం కవర్ అయ్యేలాగా ఆమ్లెట్ పెద్దగా వేసుకోవాలన్నమాట. మన బ్రెడ్ ముక్కను మధ్యలో పెట్టి నాలుగు వైపులా క్లోజ్ చేసేంత పెద్దగా ఉండాలండి. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ మిశ్రమాన్ని పోసిన తర్వాత ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలిన కాలిన తర్వాత ఒక సైడు సో మన బ్రెడ్ ముక్క అయితే ఇందులో పెట్టేసేయాలండి. సో ఇంకా కాలలేదు కదా, సో కొంచెం one or two minutes medium ఫ్లేమ్లో మంటను ఉంచుకున్నామంటే ఇక్కడ ఉడికిపోతుంది అనమాట ఈ ఆమ్లెట్ అనేది. సో ఇలా చేశారంటే చాలా tasty గా ఉంటుందండి. సో ఈ ఆనియన్స్ ఇవన్నీ వేస్తాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆమ్లెట్ ఫ్రై అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి. So two to three minutes తర్వాత మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బ్రెడ్ని, రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ని ఇప్పుడు ఇక్కడ మధ్యలో పెట్టేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసిన తర్వాత ఇది ఆమ్లెట్ మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. పైన కూడా మన ఆమ్లెట్ నాలుగు వైపులా క్లోజ్ చేసేయాలన్నమాట. బ్రెడ్ ముక్కని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా క్లోజ్ చేసి కొంచెం లైట్గా బ్రష్ చేసి సో ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, రెండు వైపులా ఈవెన్ రెండు వైపులా ఇలా ఆమ్లెట్ బాగా కాలాలండి. సో ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు తిప్పి వేసుకుంటే మన tasty tasty and puffy puffy sponge లా ఉండే మన ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి స్నాక్స్గా ఈవినింగ్ టైమ్స్లో. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.